భరత మాత బిడ్డలం, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
మరిన్ని వాస్తవాలు, అభ్యుదయవాద విప్లవ గీతాల కోసం విప్లవ గుర్తులు యూట్యూబ్ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి.
बोलो भारत माता के, बोलो भारत माता के, बोलो भारत माता के।
నేను మీ మైలారం శివప్రసాద్. Please subscribe.
జై బోలో భగత్ సింగ్ గారికి, జై బోలో భగత్ సింగ్ గారికి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. భారత్ మాతా కే, భారత్ మాతా కే.
ఏ ఈ పక్కన కనిపిలా మాకు ఫోటోలో ఈ పక్కన.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. భగత్ సింగ్ గారికి, భగత్ సింగ్ గారికి, భగత్ సింగ్ గారికి, స్వాతంత్ర సమర యోధుడు శ్రీ భగత్ సింగ్ గారికి, భగత్ సింగ్ గారికి. ఉరికయ్యను ఉక్కు పాలలాగా తన మాలలో వేసుకుంటూ ఉరుక ఉరికయ్య దారాన్ని తన మాలగా వేసుకున్న మహావీరుడికి, భగత్ సింగ్ గారికి, భగత్ సింగ్ గారికి, నిజమైన స్వాతంత్ర పోరాట యోధుడు భగత్ సింగ్ గారికి, భగత్ సింగ్ గారికి. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత మాత బిడ్డలం, భగత్ సింగ్ వారసులం.
భారత్ మాతా కి, భారత్ మాతా కి.
ఏ రోజున ఇంకోటి తమాషా ఏమంటే, ఈ రోజు ఏం వారం అందరూ చెప్పండి, శనివారం కదా. ఆయన పుట్టింది కూడా ఆ రోజుల్లో శనివారం నాడే పుట్టాడు. పంతొమ్మిది వందల ఏడులో పుట్టాడు ఆయన. మూడు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు వాళ్ళ నాన్నగారితో ఒక తోటలో పోయి కన్ను పిల్లోడు కాదు కన్ను నాటుతా ఉన్నాడు. వాళ్ళ నాన్న అడిగాడు, ఏంది నాయనా ఈ నాటుతున్నావంటే, బ్రిటిష్ వాళ్ళ మీద పోరాటం ఈ మొలకలు వస్తాయేమో అన్నాడు. చూడండి, ఆ చిన్న మూడేళ్ల వయసులోనే భగత్ సింగ్ గారికి వచ్చి ఆలోచన ఎంత మంచి ఉంటుంది, మూడు సంవత్సరాల వయసు. తర్వాత అతన్ని ఐదు సంవత్సరాల వయసులోనే అతను పాఠశాలకు పంపిస్తే కూడా పాఠశాల అప్పుడు బ్రిటిష్ వాళ్ళ ఏం జరుగుతుంది, బ్రిటిష్ వాళ్ళ ఏం జరుగుతుంది కాబట్టి అతనికి అక్కడ అయ్యో ప్రవేశం ఇవ్వలేదు. ఇవ్వకపోయినా కూడా మళ్ళా వేరే పాఠశాలలో ప్రవేశపెట్టారు. మరి ఇతనికి పద్దెనిమిది ఏళ్ళు పన్నెండేళ్ల వయసులోనే అతను ఆ యొక్క పదో క్లాస్ కూడా చదవకుండానే ఆయన ఊరిసిపెట్టి పారిపోయాడు. తర్వాత అతను అదే పని కాన్పూర్లో మళ్ళా పోయిన తర్వాత కాలేజీలో చేరాడు. ఈ విధంగా అతని జీవిత చరిత్రలో మలుపు తిరుగుతూ వాళ్ళ అమ్మగారు చెప్పారు, నానా నీకు వయసు వస్తుంది, నువ్వు దేశం కోసం పోరాడుతున్నావు, మరి నీకు సపోర్ట్ ఎవరంటే నాకు ఎవరు లేదు, భరతమాత నాకు సపోర్ట్ అన్నాడు. ఇంకేమన్నాడంటే, పెళ్లి వయసు వస్తుంది నైనా మ్యారేజ్ చేసుకుని ఉన్నట్టే పెళ్లి చేసుకుంటే నేను సంసారం నేను సంసారంలో పడిపోతాను, భార్య పిల్లలు అది పెద్ద ఇష్యూ ఇస్తుంది కాబట్టి నేను ఎప్పటికైనా భరతమాత ఒడిలోనే చచ్చిపోతాను కాబట్టి వివాహం వద్దన్నాడు వాళ్ళ అమ్మగారు. మరి ఇలాంటప్పుడు వీళ్ళ అన్నయ్య కూడా అతను కూడా ఆడుకునేవాడు. వాళ్ళ అన్నయ్య చనిపోయాడు. అయితే ఇతను మాత్రం వదలలేదు. మనకి ఇక్కడ చేయని పొరపాటు, పెద్ద పొరపాటు ఏమంటే వాడు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మార్చి నాడు ఉరితీస్తానికి, అంటే ఇతని యొక్క చరిత్ర చాలా పెద్దగా ఉంటుంది. ఉరితీస్తా అని చెప్తే కూడా ఆ రోజుల్లో నెహ్రూ గాంధీజీ గారు ఒక్క మాట బ్రిటిష్ అని చెప్పింటే కనుక వాడు ఉరి తీయరు. అలాంటప్పుడు చెప్పకపోతే తర్వాత చంద్రశేఖర్ ఆజాద్ కూడా వీళ్ళతోనే ఉన్నాడు. చంద్రశేఖర్ ఆజాద్ మాత్రం తప్పించుకున్నాడు. జగద్గురు తర్వాత గురూజీ తర్వాత ఈయన పట్టుబడ్డాడు. ఈ ముగ్గురికి రేపు ఉరి ఉరితాడేస్తారని చెప్తే కూడా దాని వ్యక్తి గారికి ముందుగానే అడ్వాన్స్ గా చేసి ఈ విధంగా చేస్తున్నారు, ఇది మరి ఉరితీస్తారని చెప్తే అతనేం భయపడలేదు. అప్పుడు కూడా బోలో భారత్ మాతాకి చేయనటువంటి నినాదం ఉరితాడు కాదు, అది ఒక పూలమాల అనుకున్నటువంటి వ్యక్తి యొక్క భగత్ సింగ్ గారు. కాబట్టి చిన్న వయసులోనే మార్పు జరగాలి, జరిగినప్పుడే పెద్దవారి తర్వాత వస్తుంది. అలాగే మనం అందరం కూడా ఈ యొక్క భగత్ సింగ్ అన్న గారిని అంటే చూడండి, పంతొమ్మిది వందల ఏడు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి ఎంత వచ్చిన తేడా ఉందని చూడండి. దయచేసి ఆయన యుక్త వయసులోనే దేశం కోసం పోరాడేటువంటి ధీరుడు కాబట్టి ఇతను ఎప్పుడు కానీ మనందరం కూడా అందరం అనుసరించాలి, మన పిల్లలకు చెప్పాలి. అదేవిధంగా కొన్ని పాఠశాలకు వెళ్ళి కూడా చెప్తుంటాను. ఇది మనం చాలా ముఖ్యమైన జన్మ కాబట్టి అందరూ గుర్తుంచుకోవాలి. తప్పనిసరిగా భగత్ సింగ్ గారిని మార్గదర్శకం. బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి, వందే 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 అనేటువంటి నిదాన నినాదాలతో అతని ఊపిరి వదిలాడు.